Welcome to E96TV. నేను మీ సౌమ్య. ప్రస్తుతం srikanth stunter గురించి అందరికీ తెలిసిన విషయమే. తన మీద చాలా మంది చాలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. తనకి టాటోస్ వేయడం అంటే చాలా పిచ్చి. అందులోనే తన ఆర్టిస్ట్గా తను టాటో వేసుకుంటూ అదే వృత్తిగా చేస్తూ ఉండేవాడు. తనకి వాళ్ళ మమ్మీ అంటే చాలా ఇష్టం. తనకు అమ్మాయిల పిచ్చి లేదు, ఏదీ లేదు. జస్ట్ ఒక టూ వీలర్ పైన స్టంట్స్ చేస్తుండేవాడు. అది ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం. ప్రస్తుతం తను ఏమీ చేయట్లేదు స్టంట్స్. కానీ తన మీద మీరు ఎందుకు స్టంట్స్ చేసుకుంటూ వెళ్ళి లారీ కింద పడ్డాడు అని చెప్పేసి నెగిటివ్ రూమర్ స్ప్రెడ్ చేస్తున్నారు అని చెప్పి చాలా మంది అంటున్నారు. అసలు తను పోలీసులు కూడా చెప్తున్నది ఏంటంటే తను స్టంట్స్ చేస్తూ వెళ్ళలేదు, తను నార్మల్ గానే వెళ్ళాడు అని చెప్పేసి చెప్తూ వస్తున్నారు. ఇంకోటి ఏంటంటే చాలా మంది తను స్టంట్స్ చేయడం వల్లనే ఇలా జరిగిందని, తన మీద చాలా కేసులు ఉన్నాయని, కత్తి జేబులో పెట్టుకొని తిరిగేవాడని, ఇలా చాలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. వీటన్నిటి కోసం ఒకసారి వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ చిన్నప్పటి నుంచి తనతోనే ఉన్న ఫ్రెండ్ ఒకరు ఉన్నారు, వారిని మనం లైన్లోకి తీసుకుందాం. అసలు ఏం జరిగింది ఏంటి కూడా కనుక్కుందాం. తన మీద మీరు అందరూ అన్నట్టు ఎన్ని కేసులు ఉన్నాయి, మరి తను కత్తి పెట్టుకుని ఎందుకు తిరగాల్సి వచ్చింది, తనకి ఏమైనా గొడవలు ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా కనుక్కుందాం.
సింగిల్ గా ఉండు మామ, గర్ల్ ఫ్రెండ్ ఎందుకు? హైదరాబాద్, సికింద్రాబాద్, సింపుల్ గా ఉండు.
హలో.
హలో, యా హాయ్ అండి, నేను E96 media నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పండి మేడం.
లైవ్ లో ఉన్నానండి ప్రస్తుతం.
చెప్పండి మేడం.
మీ పేరు?
నా పేరు అశోక్ మేడం.
అశు. ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నారండి మీరు తనతోనే? చిన్నప్పటి నుంచి తన నా ఫ్రెండే అని చెప్పారు కదా.
ఒక 8 ఇయర్స్ మేడం, ఒక 8-7 ఇయర్స్ నుంచి ఉన్నాను ఇప్పుడు.
8-7 ఇయర్స్ నుంచి. అసలు తన క్యారెక్టర్ ఏంటి, అసలు ఎలా ఉండేవాడు? చాలా మంది చాలా రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. అసలు అందులో వాస్తవం ఎంత, అవాస్తవాలు ఎంత అనేది ఎవరికీ తెలీదు.
ఇప్పుడు చాలా మంది ఏమంటారు అంటే, ఇప్పుడు ఆయన రౌడీ షీటరు, ఇంకా స్టంట్ చేస్తాడు అది ఇది అంటారు మేడం. అసలు అది స్టంట్
రౌడీ షీటర్ అంటే ఎంతమంది మీద అటాక్ చేశాడు, మరి ఏం జరిగింది, తన మీద ఏమైనా కేసులు ఉన్నాయా?
కేసులు అంటే ఇప్పుడు ఇట్లనే ఫ్రెండ్స్ కి ఇప్పుడు కొట్లాడవుతుంది కదా మేడం. ఆయన పర్సనల్ ఉండదు మేడం. ఇప్పుడు ఫ్రెండ్స్ కి ఇట్లా కొట్లాడవుతుంది అంటే ఆయన ఫస్ట్ ఆయన వచ్చి ఆయన ఇట్లా పడతాడు.
ఓకే
ఓ ఫ్రెండ్ ఎంత ఎన్ని ఫ్రెండ్స్ ఉన్నా ఇట్లా కొట్లాడైందంటే ఆయన ఫోన్ చేస్తారు, ఇట్లా ఇట్లా అయిందన్న అంటే ఆయన వస్తాడు, ఏం పనున్నా వదిలేసుకొని వస్తాడు.
ఓకే.
ఆ కేసులో ఉంటాయి మేడం ఆయనవి, ఆయన పర్సనల్ కేసులు ఒక్కటి ఉండవు.
పర్సనల్ కేసులు ఒకటి కూడా లేదు, కానీ ఎంతసేపు ఉన్నా ఫ్రెండ్షిప్ కి వాళ్ళకి వాల్యూ ఇచ్చి తనకు కాల్ చేసిన వాళ్ళకి హెల్ప్ చేస్తుంటాడు.
ఆ ఫ్రెండ్స్ కి వాళ్ళకి వీళ్ళకి చేసుకుంటా ఆ కేసులో ఉంటాయి. ఇంకోటి రౌడీ షీటర్ అంటారు, ఆ రౌడీ షీటర్ కానే కాదు మేడం ఆయన.
ఓకే.
అంద ఒక్కొక్కరికి ఒక 10 మందికి హెల్ప్ చేస్తాడు. ఇట్లా కొట్లాట అయింది, అదయింది, ఇట్లా అది ఇట్లా ఇట్లా వాడుకోవాలి అవి అంటే అన్నీ చేస్తాడు.
కానీ ఇక చెప్పేటోళ్ళు 10 చెప్తారు మేడం. మనం ఆయన గురించి మనకు తెలుసు. ఇక చెప్పేటోళ్ళు 10 మంది చెప్తారు.
ఇంకా కొంతమంది ఓకే, ఇంకా కొంతమంది తనకి అమ్మాయిల పిచ్చి ఉంది అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు కదా.
అస్సలు లేదు మేడం, అమ్మాయిల పిచ్చి అస్సలు లేదు ఆయన కాడ.
ఓకే, మరి ఎందుకు ఇలా?
అసలు అమ్మాయిల పిచ్చే ఉండదు అసలు. ఆయన ఇట్లా పోడు, ఒక అమ్మాయి జోలికి పోడు, ఆయన అది ఏమి ఉండదు ఆయన కాడ.
అవును, నేను తన రీల్స్ చూసా.
ఏమనంటే ఫ్రెండ్స్ ఏమన్నా తిరుగుతాడు. ఓన్లీ ఫ్రెండ్స్ ఏమన్నా తిరుగుతాడు కానీ అమ్మాయిల జోలికి అస్సలు పోడు మేడం.
ఓకే, తను కత్తి పెట్టుకొని తిరగాల్సినంత అవసరం ఏముందండి తనకి? అంటే తన
అసలు ఆ కత్తి ఆయనది కాదు మేడం అది.
ఓకే, తనది కానప్పుడు మరి తన పాకెట్ లోనే కదా.
ఆ కత్తి ఎవరో నాకు తెలిసి అయితే, నాకు తెలిసిన మాట అయితే ఇట్లా ఒకళ్ళు చెప్పినప్పుడు నేను విన్నా, ఆ కత్తి ఎవరో వేసిర్రు అక్కడ. ఆ కత్తి ఆయనది కాదు. అంత పెద్ద కత్తి ఏడబెట్టుకుంటాడు మేడం ఆయన.
కత్తి తనది కానప్పుడు తన జేబులోనే దొరికింది అని చెప్పి చూస్తున్నాం మేము.
అదే మేడం, అందరూ అదే అంటారు. ఏమనంటే బండి కింద పెట్టుకురు అంటారు, ఒకడు జేబులో పెట్టుకుని, ఒకడు నడుము కాడ పెట్టుకురు అంటారు. అసలు అంత పెద్ద కత్తి ఎట్లా పెట్టుకుంటారు మేడం అది? ఇక ఇక అది అందరు ఎట్లెట్లో చెప్తారు. ఒక్కళ్ళేమో గన్ దొరికింది అంటాడు, ఒకడు కత్తి పెట్టింది అంటాడు, ఏమేమో ఏమేమో చెప్తారు మేడం.
ఓకే.
వాళ్ళ ఇష్టం వచ్చింది ఏమేమో చెప్తున్నారు.
ఓకే.
ఆయన ఇంట్లో కూర్చొని అన్నం తింటుండంట. అన్నం తింటుంటే ఎవరో ఫోన్ చేసి ఇట్లా అన్నారంట, నీకు దమ్ముంటే రారా కొట్లాడదాం అది ఇది అని తిట్టిరంట గలీజ్గా.
ఓకే.
ఆయన అన్నంలోంచి లేచి పోయిండంట. నిన్ననే విన్నా ఈ మాట, నాకు తెలియదు అసలు. నేను జాబ్లో ఉండే.
ఆహా. ఓకే ఓకే.
అయితే నేను 9:40కో 9:30కో అని నుంచి ఇట్లా అదే రూట్ నుంచి పోతున్నా. అది నేను ఇట్లా పోయి ఒక 20 మినిట్స్ లో ఆడ అయింది. నేను ఇట్లా జాబ్ లో ఇట్లా ఇట్లా పోతున్నా, ఇట్లా నాకు న్యూస్ వచ్చింది.
ఓకే.
అది నాకు తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏమైంది అని నాకు తెలియదు. నిన్న మాట్లాడుతుంటే నేను విన్నా వాళ్ళతో. అది ఆయన ఇంట్లో కూర్చొని అన్నం తింటుండంట.
ఓకే.
వాళ్ళు ఫోన్ చేసి ఎవరో ఫోన్ చేసినంట. ఫోన్ చేసి ఇట్లా తిట్టిరంట ఆయన, నమ్మ నక్కని తిట్టి, పైసలు లేవారా, నేను పంపిస్తారా, కారు పంపిస్తా, అన్ని పంపిస్తారా అనగా అమ్మ నక్క తిట్టంగా ఆయన కోపం వచ్చి అన్నంలో లేచి ఉరికిందంట.
ఆహా. Okay okay.
ఆయన స్పీడ్ లో కూడా ఏం లేకుండే మేడం బండి. అదే ముంగడ బ్రేక్ ఇట్లా సడన్ లో ఇంకా వచ్చి ముంగడ చూడంగానే సడన్ బ్రేక్ కొట్టే కింద పడ్డాడు. కింద పడంగానే లారీ ఇంకా వచ్చి స్పీడ్ లో ఉంది, అందుకే అట్లా అయిపోయింది అది. ఆయన స్టన్స్ వేసుకుంటా, కొంతమంది ఏమో స్టన్స్ చేస్తురు, అది చేస్తురు.
ఓకే.
ఆ స్టన్స్ ఎప్పుడో మానేసిండు మేడం ఆయన. స్టన్స్ ఇది అన్ని మానేసిండు ఎప్పుడో.
ఓకే.
ఆయన టాటూ ఆర్టిస్ట్ ఆయన.
టాటో ఆర్టిస్ట్ అని విన్నాను నేను కూడా.
ఆ టాటో ఆర్టిస్ట్. ఇప్పుడు అన్ని టాటోలు వేద్దామని చూస్తూ ఉండే.
ఇంటికి పెద్ద తనే అంట కదా.
ఆ ఇంటికి పెద్ద తనే.
ఇప్పుడు ఇంకొక బ్రదర్ ఉన్నాడు అతనికి?
ఆ ఆ ఉన్నాడు మేడం, ఇంకో చిన్న చిన్న బ్రదర్ ఉన్నాడు.
ఓకే.
ఆ,
మేము చూస్తున్నాం కొన్ని వీడియోస్, వాళ్ళు చాలా ఏడుస్తున్నప్పుడు కొంతమంది వెళ్ళి మైక్లు పెట్టి అడగడం ఇదంతా కరెక్ట్ కాదు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అరే అదేంది మేడం, అది వాళ్ళు ఇంకా బాధ ఉంటే ఇంకా ఇంకా బాధలో దింపేస్తారు ఇంకా వాళ్ళ మాటలు మాటలు. ఒక ఆయన పేరు ఎంత మంచి ఉందంటే ఇక్కడ సైడ్ ఒక్కసారి ఆడుకోవాలి మేడం, మన మీడియాలో ఇట్లా కొంచెం ఆడుకోవాలి. ఇక్కడ అట్లా అంటాడో ఏందో వీళ్ళు ఏం ఆడుకోకుండానే ఆయన ఏమేమో చెప్పేస్తారు. ఇక స్టంట్ చేసి అసలు స్టంట్ ఇట్లా స్టంట్ చేస్తుంటే లారీ నిన్న గుద్ది చచ్చిపోయిందంట. అసలు అది కానే కాదు.
ఆల్రెడీ పోలీస్ నోటీస్లో క్లియర్గా మెన్షన్ చేశారు, తను ఏం స్టంట్స్ చేయట్లేరు, నార్మల్గానే వెళ్తున్నారు అని నేను చూశానండి. అది చూసాకే మరి ఎందుకు.
అసలు స్టంట్స్ చేయలేడు మేడం. ఇట్లా పోతుంటే సడన్ బ్రేక్ కొట్టేసిన ఒకటేసారి.
ఓకే.
ఆడ యూటర్న్ చేసేదాగల కొంచెం మట్టి ఉంటది, ఎన్నింట మన మట్టి ఉంటది. అయితే యూటర్న్ చేసి అలా ఇట్లా ఒప్పుకుంటే ఇట్లా బ్రేక్ కొట్టంగానే స్కిట్ అయింది బండి.
ఓకే.
ఇక ఇట్లా యూటర్న్ చేసే అలా లారీలోకి ఏం కనిపిస్తుంది, వాళ్ళు ఎక్కిచ్చేసారు బండి అట్టనే. ఇక అట్లా అయింది అది. స్టంట్ చేసిండు, స్టంట్ చేసి గుద్దేసిండు, పిచ్చి పిచ్చి అవి స్టంట్స్ అవి అని ఏమేమో మాట్లాడుతున్నారు.
2-3 కేసులు ఉన్నాయి తన మీద అని చెప్పేసి ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారు.
అసలు ఇవన్నీ కేసులన్నీ పోయినాయి మేడం. ఆయనవి పోయిన నెలలే అన్ని తీసేసుకుండు.
ఓకే.
తీసేసుకుండు ఇవన్నీ కేసులు. ఆయన కేసులు ఉండవు మేడం. ఇట్లనే ఇట్లా దూసరోంకర్ అయితేనా వాళ్ళ కేసులే. ఇట్లా దోస్తులకి ఏమైందంటే ఫస్ట్ దిగుతా ఆయన వస్తాడు ఫస్ట్ అందరికన్నా.
ఓకే. ఓకే, ఫ్రెండ్షిప్కి చాలా వాల్యూ ఇస్తాడు.
అందరికన్నా ఫస్ట్ చాలా అంటే ఇట్లా 10 మంది ఉన్న ఆయన ఒక్కడు ఇలా పడతాడు ఆయన వచ్చి అట్లా.
ఓకే. సో ఒక బెదిరింపు కాల్ రావడం వల్ల తను బయటికి వెళ్ళాల్సి వచ్చింది అప్పుడు కూడా.
నిన్న నేను ఈ మాట నేను నిన్న విన్నా, నాకు అసలు తెలియదు అసలు ఏమైంది అవ్వని అడగబోతే అయితలే నాకు అది. అయితే నిన్న ఇట్లా మాట్లాడుకుంటుంటే నేను విన్నా ఇట్లా ఫోన్ వచ్చిందంట ఆయనకి అట్లా.
ఓకే. ఓకే అండి, thank you అండి, thank you so much. కొంచెం వాళ్ళ ఫ్యామిలీని కూడా మీరు చూసుకోండి. ప్రస్తుతం వాళ్ళు చాలా రోధిస్తున్న సంఘటనలు మేము చూస్తూ ఉన్నాం కాబట్టి, సో మీరు తనతో చిన్నప్పటి నుంచి ఉన్నారు కాబట్టి మీరు ప్రస్తుతం వాళ్ళని ఓదార్చే ప్రయత్నం అయితే చేయండి. Thank you so much అండి లైవ్ కాల్ ఇచ్చినందుకు.
Okay okay.
So చూస్తున్నారు కదండి, వాళ్ళకి ఫాదర్ కూడా 3 months బ్యాకే ఎక్స్పైర్ అయ్యాడంట. ఇప్పుడు తన ఇంటికి పెద్ద కొడుకు తనే. ఇప్పుడు తను కూడా లేకపోవడం వాళ్ళ ఫ్యామిలీ అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. తన గురించి ఆల్రెడీ నిజ నిజాలు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండే మాట్లాడుతూ వస్తున్నారు. దాదాపు 8 years నుంచి నేను తనతోనే ఉన్నాను అని చెప్పేసి మాట్లాడుతూ వచ్చాడు. సో నిజ నిజాలు తెలుసుకోకుండా ఒకరి గురించి బ్యాడ్గా ప్రచారం చేయడం మానేస్తే బాగుంటుంది అని చెప్పి కూడా వాళ్ళు కోరుతున్నారు. సో చూస్తూ ఉన్నారు కదా, ప్రస్తుతం అయితే ఇవి నిజాలండి. ఒక బెదిరింపు కాల్ రావడం వల్లనే తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడే తప్ప తనంతకు తను వెళ్ళలేదు. అది కూడా తింటున్న ప్లేట్ వదిలేసి మరీ వెళ్ళాడు. వాళ్ళు కొంచెం వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేశారు అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. సో నెగిటివ్గా స్ప్రెడ్ చేయకుండా అట్లీస్ట్ తను ఇప్పుడు మన ముందు లేరు కాబట్టి, తన గురించి బ్యాడ్గా మాట్లాడడం మనకి ఏం రాదు కాబట్టి తన గురించి అట్లీస్ట్ మీరు పాజిటివ్గా మాట్లాడకపోయినా పర్లేదు, నెగిటివ్ రూమర్స్ అయితే స్ప్రెడ్ చేయకండి. Thank you.